జీ తెలుగు సీరియల్స్ని ఆడియన్స్ అందరూ కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. తెలుగు ప్రేక్షకులకు అంతులేని వినోదం అందించడంలో ముందుండే జీ తెలుగు మరో సూపర్ సర్ప్రైజ్తో మన ముందుకి వచ్చేసింది. ప్రేక్షకుల ఆదరాభిమానులతో విజయవంతంగా కొనసాగుతున్న జీ తెలుగు సీరియల్స్ని ఇక నుంచి ఆదివారం కూడా అందించేందుకు సిద్ధమయ్యింది. సోమవారం నుంచి శనివారం వరకు మరియు సోమవారం నుంచి శుక్రవారం వరకు కొన్ని ప్రసారమయ్యే సీరియల్స్ ఇక నుంచి ఆదివారం కూడా ప్రసారం చేసేందుకు రెడీ అయింది జీ తెలుగు ఛానల్. గతంలో ఆగస్టులో ఇలా ఆదివారం సీరియల్స్ ప్రసారమయ్యాయి. మరలా ఇప్పుడు జీ తెలుగు అధికారికంగా తాజాగా ప్రకటించింది. ఇక నుంచి ప్రతిరోజు కూడా రాత్రి 6 గంటల నుంచి నిండు నూరేళ్ల సావాసం, మేఘ సందేశం, పడమటి సంధ్యారాగం, జయం, చామంతి ఇలా ఈ సీరియల్స్ అన్ని కూడా ఆదివారం ప్రసారం కాబోతున్నాయి. ఇక ఈ న్యూస్ తెలియగానే ఆడియన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి సోమవారం నుంచి శనివారం వరకు సీరియల్స్ ప్రసారం చేయటం బాగుందా, లేదంటే సండే కూడా ప్రసారం చేయటం హ్యాపీగా అనిపిస్తుందా అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.